రెబల్ స్టార్ ప్రభాస్ రాజాసాబ్ మూవీని కావాలనే పడగొట్టారా? ఇది ఫెయిల్ అవ్వాలనే ఇలాంటి ప్రయత్నం చేశారా? వింటానికి వివాదమో లేదంటే కుట్ర కోణమో ఉన్నట్లు అనిపించడం కామన్. కానీ ఈ థియరీ నిజంగా ఇండస్ట్రీని షేక్ చేసేలా ఉంది. ఎందుకంటే ఎవ్వరూ కింద పడిపోవాలని కోరుకోరు. హీరోల్లో ఒక్క ఫ్లాప్ పడినా తట్టుకోలేరు. ఇది ఇండస్ట్రీ మీదున్న స్టీరియో టైప్ ఒపీనియన్. స్టీరియో టైప్ అని అనడానికి ఏ అభిప్రాయం శాశ్వతం కాదు. అయినా ఇలాంటి ఒపీనియన్ ఉందంటే దాన్ని స్టీరియో టైప్ అనాల్సిందే. ఇక రాజాసాబ్ ఎందుకు కావాలని ఫ్లాప్ చేయించారు అనే విషయానికి వద్దాం. నిజంగా దీన్ని ఎవరు ఫెయిల్ చేయాలనుకున్నారు? యాంటీ ఫ్యాన్సా లేదంటే గిట్టని వాళ్ళ? కానే కాదు. నిజంగా హీరోనే కోరుకున్నాడా? వింటానికి విచిత్రంగా ఉన్న ఇలాంటి ఒక ప్రచారం కూడా జరుగుతోంది. ఇది నిజంగా షాకింగ్గా ఉంది. ఎవరైనా తన సినిమా పోవాలని తానే కోరుకుంటాడా? అసలు ఇలాంటి వాదనకి ఏమైనా అర్థం ఉందా? లోతులోకి వెళ్తే కొత్త కొత్త విషయాలు ఇంకా షాక్ ఇస్తున్నట్టున్నాయి. అవేంటో చూసేద్దాం.
The రాజాసాబ్ మాత్రమే కాదు, రెబల్ స్టార్ ప్రభాస్ ఏ సినిమా చేసినా పోవాలని కోరుకునే బ్యాచ్ ఉంటుంది. అదే నార్త్ ఇండియాలో తెలుగు హీరోల ఫెయిల్యూర్స్ని పండగ చేసుకుంటుంది. బేసిక్గా man of masses NTR, super star Mahesh బాబుకి కూడా ఇలాంటి యాంటీ ఫ్యాన్స్ బ్యాచ్ అటాక్స్ కామనే. వాళ్ళ సినిమాలు వస్తున్నాయంటే అవి ఫ్లాపులు అవ్వాలనుకునే కుళ్ళు బ్యాచ్ ఉండటం కొత్త విషయమేమీ కాదు. కానీ తన సినిమా పోవాలనే హీరోనే అనుకుంటే ఎలా ఉంటుంది? ఇదే కాస్త విచిత్రంగా, సిల్లీగా, అసలు నిజం కాదనిపించేలానే ఉంటుంది. కానీ ఇదో రకం థియరీ ఇండస్ట్రీలో వినిపిస్తోంది, కనిపిస్తోంది. కారణం కూడా చాలా విచిత్రంగానే ఉంది. ఏళ్లకేళ్లు కష్టపడి సినిమాలు చేసి ఎవరైనా అది ఫ్లాప్ అయితే బాగుండు అనుకుంటారా? అస్సలు అనుకోరు. కానీ రెబల్ స్టార్ ప్రభాస్ అలా అనుకునే రాజాసాబ్ చేశాడనే మాట తూటాలా ఎక్కడో దిగిపోతుంది. ఇది ఇలాంటి థియరీ విన్న ఎవరికైనా అనిపించే మాట. కాసేపు రాజాసాబ్ ఫెయిల్ అవ్వాలని ప్రభాసే కోరుకున్నాడు అనుకుందాం. అనుకుంటే ఎందుకు అనుకుంటాడు? ఇదే అసలు ప్రశ్న. దానికే వినిపిస్తున్న విచిత్రమైన సమాధానం ఎక్స్పెక్టేషన్స్ని బ్యాలెన్స్ చేయటం. ఎవరైనా కళాఖండం లాంటి సినిమా చేశాక ఆ తర్వాత చేసే ప్రతి మూవీ అంతకు మించేలా ఉండాలనే కోరుకుంటారు. ఆడియన్స్ అంచనాలు ఆకాశాన్ని అంటుతాయి. అందులో ఏమాత్రం తేడా జరిగినా వరుసగా ఫ్లాపుల మీద ఫ్లాపులు వచ్చేస్తాయి. అందుకే ఆ అంచనాలను బ్రేక్ చేయాలంటే ఊహాతీతమైన హిట్ వచ్చాక యావరేజ్ మూవీనే చేయాలి అని చెప్పే బ్యాచ్ కూడా ఇండస్ట్రీలో ఉంటుందంటున్నారు. అందుకే బాహుబలి రెండు భాగాలు హిట్ అయ్యాక కావాలనే యంగ్ దర్శకుడితో ప్రభాస్ సాహో చేశాడా? అదే నిజమైతే ఎందుకు రాధేశ్యామ్, ఆదిపురుష్ పోయాయి? ఏమో, కాసేపు ఒకటి సోసోగా ఆడి ఆ తర్వాత మూవీ అదుర్స్ అనిపిస్తుందనుకుంటే అవి అంతకు మించి షాక్ ఇచ్చాయి. కాబట్టి సెల్ఫ్ గోల్ థియరీ నిజం కాకపోవచ్చనే అభిప్రాయమే కరెక్ట్ అనిపిస్తుంది. కాకపోతే రాజమౌళి లాంటి దర్శకుడు కూడా బ్లాక్ బస్టర్ తర్వాత నెక్స్ట్ మూవీ మీదున్న అంచనాలు తగ్గించేందుకు సునీల్ లాంటి కమెడియన్తో మర్యాద రామన్న తీశాడు.
ఇలాంటి ప్రయోగాలు చేశాడు. కానీ ఎన్నడూ ఫెయిల్యూర్స్ కోసం పనిచేయలేదు. కానీ బాహుబలి తర్వాత అంచనాలు ఎంత పెరిగినా సోసో అనిపించే మూవీకి ప్లాన్ చేయలేదు. అందుకు ట్రిపుల్ ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ వచ్చింది. సో నిజంగా సాహో, రాజాసాబ్ లాంటి మూవీలను పోతే పోనీ అనుకున్న కోణంలో ప్రభాస్ చేసి ఉండడనే మాట నమ్మదగ్గదిగా ఉంది. కానీ కావాలని ఫెయిల్యూర్ కోరుకుని ఇలా చేస్తారనుకోవటం అతి ఫ్యాంటసీ అంటున్నారు. కానీ ఈ చర్చ జరగటం మాత్రం ఆగట్లేదు. అదే విచిత్రం.